అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వివిధ పథకాల డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. ఇందులో ముఖ్యమైన పథకాలు చూసుకుంటే మనకు Jagananna Vidya Deevena fee reimbursement, Y S R Cheyutha S C, S T, B C, minority కులాలకు సంబంధించిన మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇక ఓసీ కులాలకు సంబంధించినటువంటి పేద మహిళలకు పదహైదు వేల రూపాయలు ఈ డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. ఇక ఈ డబ్బుల్ని ఇప్పటికే జమ చేయడం కూడా జరిగింది. అంటే గత నెల రోజుల పైన అవుతుంది, మనకు రెండు నెలలు అవుతుంది ఈ డబ్బులు విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు విడుదల చేసిన వారం రోజులకు ఎన్నికల కోడ్ అనేది రావడంతో మనకి డబ్బులు అయితే పంపిణీ అయితే ఆగిపోయింది. ఇక తర్వాత పంపిణీ చేయాలని అనుకున్నా కూడా ఎన్నికల కమిషన్ అయితే అనుమతి ఇవ్వలేదు. ఇక ఎట్టకేలకు మరి కాసేపట్లో మనకు మనందరం కూడా ఓట్లయితే వేయబోతున్నాము. ఇక ఈ ఓట్ల ప్రక్రియ అనేది అయిపోయిన తర్వాత మనకు ఈ పంపిణీ అనేది చేయనున్నట్లు, అది కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా ఈ ysr cheyutha, Jagananna Vidya Deevena fee reimbursement, E B C Nestam పథకాల డబ్బులను విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇక ఎన్నికల కమిషన్ ఏం చెప్పింది? పంపిణీ చేసుకోమని చెప్పిందా, లేకపోతే మళ్ళీ కూడా వాయిదా వేస్తారా? అలాగే ఏ మహిళలకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, మహిళలు ఏం చేయాలి, ఏ జిల్లాల వారికి ముందుగా వేస్తారు అనే వివరాలన్నీ కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. సగం సగం చూస్తే మీకు విషయం అర్థం కాదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను, మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది ఇక్కడ స్క్రీన్ పైన, ప్రతి వీడియోలో కూడా నేను చూపిస్తూ ఉన్నాను. మీరు తప్పకుండా కిందనే ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. దయచేసి ఇలాంటి లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, మీ బంధువులకు స్నేహితులకు బాణం గుర్తు మాదిరి ఉంటుంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను మీరు షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అప్పుడే మీకు మరింత మంచి ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇవ్వడానికైతే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత మార్చి ఏడో తారీఖున మహిళల ఖాతాల్లోకి ysr cheyutha పథకం కింద నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులతో పాటు మనకు జగనన్న విద్యా దీవెన, ఎవరైతే విద్యార్థులు డిగ్రీ ఆ పైన చదువులు చదువుకుంటున్నారో వారందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా చివరి విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు కూడా జమ కాలేదు. అలాగే ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కూడా జమ కాలేదు. అలాగే ebc nestam పథకానికి సంబంధించి కూడా ఓసీ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడం జరిగింది. వారికి కూడా ఈ పదహైదు వేల రూపాయలు జమ కాలేదన్నమాట. ఇలా డబ్బులు జమ కాకపోవడంతో మహిళలందరూ కూడా ఎంతో ఇబ్బంది పడడం జరిగింది. ఇక వారికి జమ చేయాలని చూసినా కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది మార్చి పదహారో తేదీ నుంచి జూన్ నాలుగో తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయాలని చూసినా కూడా ఎన్నికల కమిషన్ అయితే మనకు డబ్బులు అనేది విడుదల చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వలేదు. ఇక అవకాశం ఇవ్వలేదనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం అయితే హైకోర్టుకి అయితే వెళ్ళింది. ఇక హైకోర్టులో అయితే మనకు ప్రభుత్వానికి అనుకూలంగా ప్రజలకు అంటే ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఎప్పుడో అంటే ఎన్నికల కోడ్ అనేది రాకముందే కంప్యూటర్ బటన్ నొక్కారు కాబట్టి డబ్బులు వేశారు కాబట్టి మీరు డబ్బులు జమ చేయండి అని ఎన్నికల కమిషన్కి అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇక ఎట్టకేలకు ఎన్నికల కమిషన్ అయితే ఓకే చెప్పింది. ఇక ఈరోజు మనకు ఓట్లు వేయాలి. మరి కాసేపట్లో మనము ఓట్లు ఓటనింగ్ ఓటింగ్ అనేది వేయాలి. అంటే మీకు నచ్చిన అటువంటి నాయకుడిని మీరు మీకు రాష్ట్రాన్ని మరింత బాగు చేసి మరింత అభివృద్ధి చేసేటువంటి నాయకుడిని ఎన్నుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. ఈరోజు మరి కాసేపట్లో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా మనందరం కూడా మన ఓటు హక్కును వినియోగించుకోవాలి. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధగా ఉండొద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు అనేది వినియోగించుకోండి. ఓటు వినియోగించుకోవడం అనేది మన బాధ్యత కాబట్టి ఓటు వినియోగించుకోండి. మీకు నచ్చిన వారికి ఓటేయండి. మంచి మరింత అభివృద్ధి పథంలో మన రాష్ట్రం దూసుకుపోయే విధంగా మన రాష్ట్రాన్ని ముందుకు నడిపించేటువంటి నాయకత్వాన్ని ఎన్నుకోండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఓటు వేయండి. ఓటు మాత్రం వేయకుండా ఉండొద్దు. మన ఓటు చాలా విలువైనది. ఓటు అయితే వేయండి. ఇక మరి కాసేపట్లో ఓట్లు అనేది ప్రారంభమవుతాయి. ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు సమయం ఉంది. మీరంతా కూడా ఓట్లు అనేది వేసేస్తే మనకు రేపటి నుంచి ఈ పథకాల డబ్బులు అయితే మనకు జమ కాబోతూ ఉన్నాయి. ఇక రేపు ఇక ఎట్టకేలకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ అయితే అనుమతి ఇచ్చింది. ఇక హైకోర్టు చెప్పింది కాబట్టే ఈ అనుమతి ఇచ్చిందనమాట. ఇక ఎందుకు అంటే మనకు ఎన్నికల కోడ్ ఉంటుంది జూన్ నాలుగో తారీఖు వరకు. జూన్ నాలుగో తారీఖున ఫలితాలు వస్తాయి. ఈ నేపథ్యంలోనే మనకు తప్పకుండా వీటికి మనకు కాబట్టి డబ్బులు రేపటి నుంచి జమ చేయండి అని కూడా ఎన్నికల కమిషన్కు చెప్పడంతో ఎన్నికల కమిషన్ అయితే అనుమతిచ్చింది. ఇక ఎట్టకేలకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మహిళల ఖాతాల్లోకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి మనకు పదహైదు వేల రూపాయలు, జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి పదివేలు, మనకు ఆ పైన ఎంతైనా ఫీజు ఉంటే మీకు మీరు చదువుతున్నటువంటి ఐటీఐ ఐటీఐ చదువుతుంటే ఒక డబ్బులు, డిగ్రీ ఆ పైన చదువుతున్న వారందరికీ కూడా మీకు ఎంత డబ్బులు రావాలో అంత డబ్బులు అయితే రేపు మధ్యాహ్నం నుంచి జూన్ ఒకటో తారీఖు లోపు కూడా జమ అవుతాయని, దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయలను జమ చేయాల్సి ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల కమిషన్కి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రేపటి నుంచి కూడా ఈ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. మహిళలందరూ కూడా ఒకసారి రేపటి నుంచి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది కూడా మీరు తెలుసుకోండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం నుంచి తప్పకుండా మనకు డబ్బులు అయితే వేస్తారండి. ఈ పథకాల డబ్బులు మీకు రావు కదా ఇంకా మని అని కంగారు పడాల్సిన పని లేదు. కాబట్టి ఖచ్చితంగా డబ్బులు అయితే రేపు మధ్యాహ్నం నుంచి మన మనకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేస్తున్నారు. ఇక అంతేకాకుండా మనకు మళ్ళీ కనుక ప్రభుత్వం కనుక మళ్ళీ కనుక వస్తే ఎన్నో పథకాలు అందుబాటులోకి వచ్చాయన్నమాట. ఎన్నో పథకాలను కూడా మనకు అమలు చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వచ్చాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఇప్పుడు రావాల్సిన డబ్బులకైతే మీరు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి, ఈకేవైసీ కూడా చేసుకోండి, ఆధార్ అప్డేట్ కూడా చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే నేరుగా బ్యాంక్ ఖాతాలోకి రావడం అయితే జరుగుతుంది. ఇది అప్డేటు. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.